వైసీపీ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోతోందంటూ టీడీపీ నేత సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. బందిపోట్లు ఊళ్ళోకి వస్తుంటే దుకాణాలు మూసేసి ఇళ్లలో దాక్కునే ఘటనలు సినిమాల్లో చూసేవాళ్లమని, ఇప్పుడు జగన్ ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే అదే పరిస్థితి కనిపిస్తోందన్నారు. రెండు వేల మంది పోలీసుల పహారాలో రోడ్లపై పరదాలు, ముళ్లకంచెలు కడితే తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్ బయటకు వస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. పులివెందుల పులి కాస్త తాడేపల్లి పిల్లిలా మారిపోయాడంటూ ఎద్దేవా చేశారు. నారా లోకేష్ అలా కాకుండా కాళ్లకు బలపాలు కట్టుకొని ప్రజల మధ్య తిరుగుతున్నారని ఆమె వివరించారు.
నిర్వీర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి. తన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి జాబులు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన మరుక్షణం పదమూడు వందల యాభై మంది బీమా మిత్రులను తొలగించారు, రెండు వేల మంది కళ్యాణ మిత్రులను తొలగించారు, గోపాల మిత్రులను తొలగించారు. ఈ రకంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఒక మహిళలకు, ఆడబిడ్డలకు రక్షణ ఉందా అండి? నిన్నగాక మొన్న ఒక సంఘటన చూసాం. విజయవాడ నడిబొడ్డులో గవర్నమెంట్ హాస్పిటల్స్లో అంతమంది డాక్టర్సు, అంతమంది స్టాఫు, అంతమంది ఉండంగా ఒక పాపని ఏ విధంగా మానసికమైనటువంటి వికలాంగురాలని అందులో పనిచేసేటువంటి వ్యక్తి త్రీ డేస్ పాటు లైంగిక వేధించి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి కనీసం బయటికి రానివ్వకుండా గదిలో బంధిస్తే గమనించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సీఎం ఇంటికి కోతవేటు దూరంలో, సీఎం ఇంటికి కోతవేటు దూరంలో ఈరోజు ఒకటే అనుకుంటున్నారు, వైసీపీ పార్టీ అంటేనే కామందుల పార్టీ. ఆ వారికి అడ్డాగా తాడేపల్లి ప్యాలెస్ నిలబడతా ఉంది. ఎందుకంటే యథా లీడర్ తదా క్యాడర్ అంటారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డే నేర చరిత్ర ఉన్నాడు, అందులో పనిచేస్తున్నటువంటి మంత్రులు ఒక అంబటి రాంబాబు కానివ్వండి, ఒక అవంతి శ్రీనివాస్ కానివ్వండి, అలాగే ఎంతమంది వాళ్ళ ఎంపీలు గోరంట్ల మాధవ్ కానివ్వండి, అలాగే భరత్ కానివ్వండి, ఏ విధంగా ఆడబిడ్డలను వేధిస్తున్నారనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిది. సాక్షాత్తు బాబాయి కూతురు సునీత అనే చెప్పింది, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నాకు రక్షణ లేదు. సొంత జగన్మోహన్ రెడ్డి గారి బాబాయి కూతురు, వివేకానంద రెడ్డి గారి కూతురు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నాకు రక్షణ లేదు అని చెప్పిందంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందండి? మీరా మహిళల గురించి మాట్లాడేది? మీరా మహిళా పక్షపాతి? చట చెప్పండి. వన్ డేలో మేము ముద్దాయిని పట్టుకుంటాం, ట్వంటీ డేస్లో విచారణ చేస్తాం, వెంటనే శిక్ష అమలు చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో పదిహేను వందల పైగా మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరిగితే ఎంతమంది నిందితుల్ని మీరు శిక్షించారు? ఎంతమంది మీ